మెట్రోపల్స్లో ఫిలిం అప్డేట్స్ చూస్తే పుష్ప టూ మూవీ వివాదంపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో Congress legal cell vice chairman Tirupati Varma ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్ద జరిగిన సంఘటనలో రేవ రేవతి అనే యువతి మృతికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలన్నారు. హీరో అల్లు అర్జున్తో పాటు డైరెక్టర్ సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్ పై కేసు నమోదు చేయాలని చెప్పారు. చనిపోయిన బాధితుల కుటుంబానికి చిత్ర యూనిట్ అండగా నిలవాలని డిమాండ్ చేశారు. చనిపోయిన బాధితురాలి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, లేకపోతే హైకోర్టులో న్యాయపరంగా ఎదుర్కొంటామని చెప్పారు. ఇప్పటి వరకు అల్లు అర్జున్ స్పందించకపోవడం బాధాకరమన్నారు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు ఫైట్ చేస్తామని న్యాయవాదులు తెలిపారు.
టూ ప్రీమియర్ షోకు అల్లు అర్జున్ రావడం వల్ల జరిగిన తొక్కిసలాటలో ఒక అమాయకురాలైన అమ్మాయి చని చనిపోవడం జరిగింది. ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. దీనికి కారణం, మూల కారణం అల్లు అర్జున్ వాళ్ళ టీం అని చెప్పి చెప్పి మేము కండగా చెప్తున్నాం మేము చెప్తున్నాం. ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్, సుకుమార్ ఆయన టీం పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేదు. డెఫినెట్లీ మేము హైకోర్టుకి వెళ్ళి ఇంతకుముందు గతంలో జరిగిన సంఘటనలో కూడా హైకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది. ఎందుకంటే ప్రీమియర్ షోలు నిర్వహించొద్దు, ప్రీమియర్ షోలు అనేది ఎక్కడో వేరే దగ్గర ప్లేస్లో అంటే.